చట్టసభలో తమకు అవకాశం కల్పించాలని కడప జిల్లా దూదికేల ముస్లిం సోదరులు కోరుతున్నారు. ఏపీలో దాదాపు ఇరవై లక్షలకు పైగా జనాభా కలిగిన తమ సామాజిక వర్గానికి చెందిన నేతలు ఇప్పటివరకు చట్టసభలకు ప్రాతినిధ్యం వహించలేదని తెలిపారు. సీఎం జగన్ ప్రస్తుతం అన్ని సామాజిక వర్గాల నేతలకు అవకాశాలు ఇస్తున్నారు. తమ సామాజిక వర్గానికి కూడా న్యాయం చేస్తారని ఆశిస్తున్నామన్నారు. రానున్న ఎన్నికల బరిలో దూదికేల కులానికి చెందిన నేతలకు అవకాశం కల్పించాలంటున్న కడప జిల్లా దూదికుల సంఘం అధ్యక్షుడు రాయల్ బాబుతో మా రీజనల్ బ్యూరో శ్రీనివాస్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
వైసీపీ ప్రభుత్వం అడుగులేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అధికారం చేపట్టిన నాటి నుంచి కూడా దాదాపు నాలుగే నాలుగున్నర ఏళ్ల పాటు అన్ని కులాల సామాజిక వర్గాల వారికి కూడా ప్రతి ప్రాతినిధ్యం నామినేటెడ్ పోస్టులతో పాటు ఇతర పోస్టులు కూడా ఇస్తూ అన్ని కులాలను కూడా హక్కును చేర్చుకుంటుంది. అయితే ప్రస్తుతం కడప జిల్లాలో దూదాకుల సంఘానికి ఎటువంటి లబ్ధి చెప్పు చేకూరింది, భవిష్యత్తులో వాళ్ళకి ఎందుకు చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించలేకపోతున్నారో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాజిక సాధికారత దిశగా అన్ని కులాల వాళ్ళు అన్ని సామాజిక వర్గాల వారిగా పదవులు చేపడుతున్నారు. వైసీపీ ప్రభుత్వం కూడా అన్ని కులాలను కూడా అక్కడి చేసుకుంటుంది. దీని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
అల్లా దయ వలన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయన రెండు కార్పొరేషన్ చైర్మన్లకు ఇచ్చినారు, పదమూడు వచ్చేసి డైరెక్టర్లు ఇచ్చినారు. తర్వాత వచ్చేసి మా కడప నగరంలో ఒక ఎకరా పన్నెండు సెంట్లు షాదీఖానాకి ఇచ్చినారు, యాభై నాలుగు సెంట్లు ఖబరస్థాన్కి ఇచ్చినాడు, యాభై లక్షల రూపాయలు వచ్చేసి ఫండ్స్ కూడా రిలీజ్ చేయించినాడు. ఆ వర్క్ కూడా కాంట్రాక్టర్లను పిలవడం కూడా జరిగింది. ఇంకా మాకు మా సంఘానికి మా కులస్తులకు ఇంకా చట్టసభల్లో కూడా అవకాశం కల్పిస్తాడని మాకు ప్రగాఢ నమ్మకం ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన. ఆయన మాకు చట్టసభల్లో అవకాశం కల్పిస్తాడు. మేము ఏ విధంగా ఉంటామో, ఏ విధంగా జీవితం గడుపుతామో, మా యొక్క స్థితిగతులు ఏంది అని తెలియపరచుకో తెలియపరచడానికి చట్టసభల్లో మాకు అవకాశం కల్పించినప్పుడే మేము పెద్దవాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. మేము ఇస్లాంకు చాలా దగ్గరగా ఉన్నాము, ఇస్లాం మతానికి చెందిన వాళ్ళం కాబట్టి ఇస్లాంలో అంతర్భాగమైన మేము మా కులానికి ప్రాధాన్య ప్రాధాన్యత కల్పించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కడప జిల్లా నుంచే గతంలో కూడా రెండు పర్యాయాలు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్నడూ లేని అభివృద్ధి పదంలో కడప నగరంతో పాటు కడప జిల్లాని కూడా కరువు జిల్లా నుంచి అభివృద్ధి దిశ కూడా పరుగులు పెట్టించారు. అయితే ఆయన హయాంలో మీరేమన్నా మీ మత పెద్దలు కానీ మీరు కానీ వెళ్ళి ఆయన మాట్లాడడం జరిగిందా? ఎటువంటి మీ నిర్ణయాలు, ఎటువంటి మీ హక్కుల మీద వాళ్ళకు విన్నపాలు ఏమైనా చేయడం జరిగిందా గతంలో?
ఆయనకు విన్నపించుకోవడం వల్లనే ఆ రోజుల్లో ఫెడరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజుల్లో చాలా పెద్ద వ్యక్తులను, రాజశేఖర రెడ్డిని, పెన్నా సిమెంట్ ప్రతాప్ రెడ్డిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వీళ్ళ ద్వారా మేము వాళ్ళ దగ్గరికి చేరడం జరిగింది. ఆ రోజుల్లో ఫెడరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫెడరేషన్ కాస్త ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కార్పొరేషన్ చేసి మాకంటూ ఒక గుర్తింపు తీసుకొచ్చినాడు. కానీ ఇంకా గుర్తింపు తీసుకొస్తాడని సార్ పైన మాకు నమ్మకం ఉంది. ఆ విధంగా సార్ మాకైతే చాలా వరకు మేలే చేస్తున్నాడు, ఇంకా కూడా మేలు చేస్తాడని సార్ పైన మాకు నమ్మకం ఉంది.
అయితే ఇప్పటికే గవర్నర్ కోటాలో కానీ ఇటు ఎమ్మెల్యే కోటాలో కానీ ఇటు పలు రకాలుగా కూడా ఎమ్మెల్సీ కూడా పరువులు అనూహ్యంగా తెర మీదకి వస్తున్నారు. వాళ్ళు లబ్ధి పొందుతున్నారు ఇతర కులాలు. ముఖ్యంగా దూదేకుల కులం ఇప్పటి వరకు ఎవరన్నా చట్టసభల్లో అధ్యక్ష అని ఏదన్నా మాట్లాడడం జరిగిందా? మీ హక్కుల మీద పోరాటం చేయడం జరిగిందా?
ఇంతవరకు అట్లా ఎవరు చేయలేదు. మేము కూడా ఆశించినాము, ఎమ్మెల్సీ అందుకు ఇటువంటి కోటాలలో ప్రకటించేటప్పుడు మా కులానికి కూడా ఒకటో రెండో ఇస్తారని నమ్మకం ఉండింది. ఆ అవకాశం కొన్ని వీక్వేషన్స్ వలన మాకు ఇవ్వలేకపోయినారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా మీదట కంపల్సరీగా మా పైన గుర్తుపెట్టి మాకు ఇస్తారని కంపల్సరీగా సారు పైన నమ్మకం ఉంది. ఇంకా ముందు కూడా సారు మా కులానికి ఏది ఏదైతే మంచి అనిపిస్తుందో అది కంపల్సరీ సారు పైన నమ్మకం ఉంది, చేస్తాడు.
అయితే సీఎం సొంత జిల్లాలో సీఎం గారిని నేరుగా వెళ్ళి మీరు అడిగే పరిస్థితులు ఇప్పటివరకు ఎందుకు అవకాశాలు రాలేకపోతున్నాయి అంటారు?
అంటే సార్ను అడగడానికి ప్రయత్నం చేశాము, కానీ మేము మా ఎక్కడన్నా వచ్చినప్పుడు విజిట్ వచ్చినప్పుడు మాత్రమే పోయి కలిసి మెమరాండం ఇవ్వడము, తర్వాత చెప్పడము జరుగుతుంది. మాకంటూ ఒక నాయకుడు, ఒక ఎమ్మెల్యే, ఎంపీ స్థాయిలో ఉండే వ్యక్తి పిలుచుకెళ్ళి మాకు పనులు చేసే విధంగా ఉంటే కన్నా మా వాళ్ళకు కూడా ఒకటో రెండో వచ్చే అవకాశం ఉంది. కానీ ఇంక మీదట మాకు కూడా మా డిప్యూటీ సీఎం అంజాద్ అన్న, సురేష్ అన్న, ఎంపీ అవినాష్ రెడ్డి గారు, ఇటువంటి వాళ్ళ సహాయక సహకారం కూడా ఉంది. కమలాపురం ఎమ్మెల్యే ముఖ్యంగా ఈయన సహాయ సహకారాలు కూడా ఉంది. వీళ్ళ ద్వారా, వీళ్ళ నలుగురి ద్వారా మా గురించి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి మ్యాక్సిమం వీళ్ళ నలుగురు మాకు కృషి చేసి మమ్మల్ని కూడా చట్టసభల్లో తీసుకునేదానికి ప్రయత్నం జరుగుతుంది. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వచ్చేదానికి కంపల్సరీ ప్రయత్నం చేస్తాం. మా వంతు మేము శ్రమించుతాం.
అన్న మీరు చెప్పండి, సామాజిక సాధికారిక బస్సు యాత్ర కూడా ముఖ్యంగా వైసీపీ సక్సెస్ చేపట్టిన బస్సు యాత్ర సక్సెస్ఫుల్గా అడుగులేస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు రెండో విడత జరుగుతుంది. ఈ రెండో విడతలో కూడా ముఖ్యంగా కారణం ఏంటంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల వారిని హక్కును చేర్చుకుని వాళ్ళ సమస్యలను తెలుసుకునే అడుగులు వేస్తుంది వైసీపీ ప్రభుత్వం. ముఖ్యంగా ఇటువంటి బస్సు యాత్రలో కూడా మా కడప జిల్లాలో చేపట్టడం జరిగింది. వాళ్ళని నేరుగా వెళ్ళి ఇన్ఛార్జ్ మినిస్టర్ కానీ లేదంటే కానీ ఎంపీలు కానీ లేదంటే కానీ మీకు తెలిసినటువంటి ప్రజాప్రతినిధులు మీ న్యాయమైన డిమాండ్లు ఏమైనా కోరడం జరిగిందా? వాళ్ళ వాళ్ళ సైడ్ నుంచి ఎటువంటి నిర్ణయం వచ్చింది?
మేమైతే మా వంతు ప్రయత్నంగా మాకు ఏ స్థాయిలో అయితే మేము అడగగలమో ఆ స్థాయిలో మేము మా ప్రయత్నాలు మేము చేస్తున్నాము. కాకపోతే మాకు ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్యే స్థాయిలో మా కమ్యూనిటీ నుంచి నేరుగా లేకపోవడం వల్ల కింది స్థాయి సమస్యలు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళకపోవడం అనేది కూడా ఒక కారణం ఉంది. అలా కాకుండా తొందరలో రాబోయే కాలంలో మాకు ఒక రాష్ట్ర స్థాయిలో ఎమ్మెల్సీ ఎమ్మెల్యే లాంటి పెద్ద పదవుల్లో మా వాళ్ళు ఉంటే గిన మా చిన్న చిన్న సమస్యలు కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడము, పరిష్కరించడము జరుగుతుంది. ఇప్పటికైతే గిన మేము నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసే పరిస్థితి లేదు కాబట్టి ఇది సామాన్యంగా మా మా సమస్యలన్నీ మా కార్పొరేషన్ ద్వారా మా నాయకులు, సంఘ నాయకులు, మా వాళ్ళ ద్వారా మేము ప్రయత్నం చేస్తున్నాము. మేము ఆశిస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారి మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. ఆయనే మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తాడని కూడా మేము నమ్ముతున్నాము. మా సంఘీయులందరూ కూడా నూటికి నూరు శాతం వైఎస్ఆర్సీపీ వెనకే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉండి ఆయన ద్వారా మా యొక్క కోరికలు, డిమాండ్లు అన్నీ కూడా మేము నెరవేర్చుకుంటామని మేము నమ్మకంగా ఉన్నాం.
రైట్, ఇంకా మరో వ్యక్తి కూడా ఇక్కడ ఉన్నారన్న, మీరు చెప్పండి, రానున్న ఎన్నికల్లో సామాజిక న్యాయం పాటిస్తామని చెప్పి why YCP ప్రభుత్వం చెప్తుంది. ఆ ముఖ్యమంత్రి వెల్లడించిన ఈ నిర్ణయం మీద మీ దూదేకుల సంఘానికి ఈసారన్నా టికెట్ లభించే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయంటావు?
ఇది వరకు కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మేము సార్తో కలిసాము. ఈసారి ప్రభుత్వం వచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పారు. కానీ ఇంత లోపలనే ఆయన మరణించడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా చాలామంది మా నాయకులు కలిశారు. కానీ మధ్యలో ఇంతవరకు ఏమి దూదేకుల వాళ్ళకైతే ఏమి ఇంతవరకు ఏమి అందింది లేదు, చేసింది లేదు. ఈసారైనా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మా దూదేకులను కంపల్సరిగా గుర్తు చేస్తాడని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. సుమారుగా ఇరవై లక్షల దాకా ఉండాలన్న. నెల్లూరు జిల్లా నుంచి ఇట్లా ఈస్ట్ వెస్ట్ వరకు షేక్ అనే ఇంటి పదం వచ్చిన దానివల్ల అదంతా ముస్లిమ్స్ అనుకుంటున్నారు చాలామంది. కానీ దా అందులో కూడా నూరు భాషలు కూడా ఎక్కువ ఉన్నారన్న.
మైనార్టీ వర్గంలో మీరు కూడా చాలా కీలకంగా వివరిస్తున్నారు. మైనార్టీ వర్గంతో ఇస్తున్నటువంటి రిజర్వేషన్లు మీ వరకు ఎందుకు రాలేకపోతున్నాయంటారు?
మా వరకు చాలామంది ఈ ముస్లిమ్స్ అనేవాళ్ళు కొంచెం మమ్మల్ని కూడా కొద్దిగా చిన్న స్థాయిగా చూస్తున్నారు కాబట్టి మా నూరు భాషలను ఎదగనీయలేదు, మెయిన్ కారణం అది. కానీ అంతా ఒకటేను, నూరు భాషలు అన్నా ఒకటే, ముస్లిమ్స్ అన్నా ఒకటే. కానీ దాని అందులో మేము ఒక తెగ అన్నమాట. మా తెగను కొద్దిగా వెనక అడుగేస్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా అట్టడుగ్గా తొక్కుతున్నారు. మెయిన్ కారణం అది. ముందుకు ఎదగలేకపోతున్నాం, మా నూరు భాషలను ఎదిగించుకోలేక కూడా పోతున్నాము. ఆ రెండు కారణాలు మా వాళ్ళు.
రైట్, చూశారు కదా, సామాజిక న్యాయం వైపు వైసీపీ ప్రభుత్వం అడుగులేస్తున్న తరుణంలో దూదేకుల సంఘానికి చెందినటువంటి ఆ వ్యక్తులు మాత్రం తీవ్రంగా అసంతృప్తిలో ఉన్నారు. ఎందుకంటే ఏళ్ళు గడుస్తున్నాయి, ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, నాయకులు వస్తున్నారు పోతున్నారు, కానీ తమ కులానికి చెందిన దూదేకులు చెందిన కులాని వ్యక్తులు కూడా చట్టసభల్లో కూడా ఒక్కరు కూడా ప్రాతినిధ్యం వహించలేకపోతున్నారు. కేవలము వైసీపీ ప్రభుత్వం అన్న కనీసం మా సీఎం సొంత జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన అన్న వస్తే వచ్చే వచ్చే ఎన్నికల్లో అన్న కనీసం తమ వైపు చూడకపోతారని చెప్పి ఆశగా ఎదురు చూస్తున్నారు దూదేకుల సంఘం చెందినటువంటి వ్యక్తులు.